ఎట్లా ఉంది పెద్ద గ్లిమ్స్ చూసావా, ఎలా అనిపించింది?
మామూలుగా లేదు. కింద పెట్టి బ్యాట్ కొడితే సిక్స్ పోయి బాలయ్య చేతిలో బాబులా పడ్డది. బాలు పోయి ఆడబడ్డది. సో బాలయ్య బాబు ఇంకా ఎగిరేస్తుంది ఇట్లా ఇట్లా.
అంతేనా?
సో బాగుంది. ఓవరాల్గా సినిమా చూద్దాం, దాని తర్వాత మాట్లాడుకుందాం.
అంటే రామ్ చరణ్ గారి లుక్స్ ఎలా ఉన్నాయి కంపేర్ టు ఇంతకు ముందు మూవీస్ కి ఈ సినిమాకి? బుచ్చిబాబు గారు బాగా హ్యాండిల్ చేశారా?
బుజ్జిబాబుతో సినిమా అంటే మామూలుగా ఉండదు ఒకటి. ఇంకోటి, బుజ్జిబాబు అన్న సైలెంట్గా ఉంటాడు, వైలెంట్ చూపిస్తాడు. సో సైలెంట్గా ఉన్నవాడు వైలెంట్ చూపిస్తాడు. సినిమా ఇటు రాసి పెట్టుకోండి, మిలియన్ న్యూస్లో వెళ్ళిపోతుంది. అసలు అది ఎక్కడికి వెళ్తుంది ఆ బ్యాట్, ఐపీఎల్ దాటి ఓ ఎక్కడికెక్కడికి వెళ్ళిపోతుంది, పాకిస్తాన్కి ఇటు వెళ్ళిపోతుంది. ఆ బాల్ ఎక్కడికి వెళ్ళిపోతుందో అర్థమైతలేదు. సో ఈసారి బ్యాట్ తోటి బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టడానికి వచ్చేసిండు రామ్ చరణ్ అన్న.
రహమాన్ మ్యూజిక్ ఎలా అనిపించింది?
బాగుందన్న, చాలా బాగుంది. మా అన్న బ్యాటే అసలు ఆ బ్యాట్ బాల్ తోటి కొడుతుండే అది ఐపీఎల్ ఎక్కడెక్కడ పడుతుంది, ఎవరెవరి చేతిలో పడుతుంది, ఎవరెవరు పట్టుకుంటున్నా అర్థమైతలేదు.
ధోని హెలికాప్టర్ షాట్ కొట్టినట్టుందా?
అట్లుంది, మామూలుగా లేదు అసలు. పాకిస్తానే పోయినట్లుంది అది, అట్లుందన్న.
సో మరి ఫస్ట్ లుక్ వచ్చినప్పుడు ట్రోల్ చేశారు చాలా మంది, పుష్ప లాగా ఉందని చెప్పేసి.
అవును అవును,
మరి ట్రోలర్కి ఏం చెప్తారు మీరు?
పుష్పకి దీనికి సంబంధమే లేదు. ఈ ట్రోల్స్ ఎవరైతే చేసిండ్రో పుష్పకి పెద్దికి అసలు దానికి దీనికి మ్యాచ్ లేదు. అది ఎక్కడనో ఇది ఎక్కడనో. సో పుష్ప సినిమా అంటే ఏందన్నా, ఎట్లా దొంగతనం చేయాలి, దొంగలను ఎట్లా తయారు చేయాలి, అది సినిమాలో.
సో మరి మ్యూజిక్ డైరెక్టర్ గా ఏఆర్ రెహమాన్ గారు కాకుండా డిఎస్పి గారు ఉంటే బాగుండేది, ఇంకా బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదిరిపోయేది అని చెప్పి చెప్తున్నారు.
సినిమా చూడాలి కదా, సినిమా చూడక ముందుకే అన్నీ చెప్పిండ్రు. పుష్ప 2లో గిట్ట ఒక సాంగ్ బాగాలేదన్నారు, ఏది కిస్సి కిస్సి కానీ ఎట్లా ఉంది సాంగ్, అది చింపి పడేసింది. సో అందు గురించే మొత్తం సినిమా చూసిన తర్వాత చింపేస్తాడు. సో అది.